నిర్మల్ జిల్లా శ్రీరామనవమి శోభయాత్రను ప్రతి ఏటా ప్రశాంతంగా నిర్వహిస్తూ వస్తున్న హిందూ వాహిని ఈ సంవత్సరం కూడా ఆదివారం ఉదయం పది గంటలకు గోశాల నుంచి ప్రారంభించి శాస్త్రీనగర్ రామ్లీలా మైదానంలో ముగించనుంది. ఈ యాత్రకు సంబంధించిన పర్మిషన్ కోసం హైకోర్టు నుంచి అనుమతి తీసుకున్నప్పటికీ స్థానిక పోలీస్ అధికారులు డీజే వాడకూడదంటూ బెదిరిస్తున్నారని హిందూ వాహిని నేతలు ఆరోపించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హిందూ వాహిని తెలంగాణ యువ వాహిని ప్రధానులు చింతపండు మహేష్, పట్టణ అధ్యక్షులు ఆకుల రంజిత్, కమిటీ మెంబర్ నాని పృథ్వీరాజ్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం ఈ సహకారంతో శోభయాత్ర విజయవంతమవుతోంది. కానీ ఈ సంవత్సరం విధ్వంసకర ఆదేశాల వల్ల ప్రశాంతంగా జరుపుకునే కార్యక్రమాలను కూడా ప్రశ్నిస్తున్నారని వారు పేర్కొన్నారు. రాముడు పుట్టిన గడ్డపై పూజా కార్యక్రమాలకు కూడా అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయటమని వారు వ్యాఖ్యానించారు. అన్ని అడ్డంకులను అధిగమించి శోభయాత్రను విజయవంతం చేస్తామని మీడియా ద్వారా ప్రజలకు, అధికారులకు సందేశాన్నిచ్చారు.
మేము ఏనాడు కూడా ఏ మతాన్ని కించపరిచే విధంగా ప్రయత్నం చేయలేదు. గత హిస్టరీ చూసుకోవచ్చు, కొన్ని వేల ఐదు వేల ఆరు వేల మంది సమాజం ఈరోజు ఆ శోభయాత్రలో పాల్గొంటారు. కానీ ఏనాడు ఇంత చిన్న సంఘటన జరగకుండా ఈ శోభయాత్రను జరుపుకుంటే వాళ్ళు పోలీసులు బెదిరింపులు గురిచేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ శోభయాత్రకు కావాల్సిన వస్తువులకు వారిని ఇక్కడికి భైంసాకు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరెన్ని అడ్డంకులు సృష్టించినా ఈ యొక్క శోభయాత్ర నిర్వహించి తీరుతామని చెప్పేసి ప్రింట్ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు నా రామ జన్మభూమిలో రాముడు పుట్టిన గడ్డ మీద మీకు శోభయాత్ర నిర్వహించాలంటే అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అనుమతులు తీసుకున్నా కూడా మేము గౌరవించే హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకొని మరి ఇక్కడ శోభయాత్ర నిర్వహిస్తున్న ప్రతి సంవత్సరం. సుప్రీంకోర్టు అంటారు, సుప్రీంకోర్టు రూల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, మాకు కూడా తెలుసండి సుప్రీంకోర్టు రూల్స్. ఆ సుప్రీంకోర్టు రూల్స్ చూస్తే మీరు కూడా తెల్లమొఖం వేసుకోవాల్సి వస్తుంది. కానీ మనం అందరం కలిసి భైంసా నగరంలో శాంతియుతంగా ఉండాలని చెప్పేసి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏనాడు భైంసాని ఒక వేరే విధంగా వాతావరణం క్రియేట్ చేసి ఇచ్చేయాలని చెప్పేసి ఏనాడు మేము అనుకోలేదు. ఈనాడు వ్యాపారస్తులు ఎందరో నష్టపోయారు వ్యాపారం లేక. ఇంకా మీరు ఇక్కడ ఏదో చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే అందరికి బెదిరింపులకు గురి చేయడం అనేది సరికాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ శోభయాత్ర శాంతియుతంగానే నిర్వహిస్తాం, నిర్వహించి తీరుతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క శోభయాత్రలో పూజా కార్యక్రమంలో మన యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోరం నాగేశ్వర్ గారు, అలాగే ముధోల్ శాసనసభ్యులు పవార్ రామరావు పటేల్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు విఠల్ రెడ్డి గారు, అలాగే నారాయణ పటేల్ గారు, అలాగే రాష్ట్ర కార్య సభ్యులు మోహన్ రావు పటేల్ గారు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా మనం హిందూ సమాజం అంతా ఒక్కటే అని చెప్పేసి హిందూ
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.